వైవీ సుబ్బారెడ్డి వద్ద పనిచేస్తున్న అప్పన్నకు తాను సేవాభావంతోనే నాడు సాయం చేశానని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. అప్పన్నకు అవసరం ఉందంటే తాను 50,000 రూపాయల చెక్కు ఇచ్చానన్నారు. కానీ తనపై జగన్ దుష్ప్రచారం చేస్తున్నారంటూ వేమిరెడ్డి మండిపడ్డారు. అప్పన్నకు 50,000 చెక్కు ఎవరు చెబితే ఇచ్చానో జగన్ తెలుసుకోవాలన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో VPR ఫౌండేషన్ దాదాపు 84 మంది దివ్యాంగులకు బ్యాటరీ ట్రై సైకిళ్లు పంపిణీ చేసింది. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణతో కలిసి ఆయన పాల్గొన్నారు. VPR దంపతులు ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వచ్చారని మంత్రి నారాయణ కొనియాడారు.
అప్పన్న అనేవాడికి 50,000 చెక్ ఇచ్చానని 100% ఇచ్చాను. ఎవరు చెప్తే ఇచ్చాను. అది కూడా ఒక సేవ కింద. నాది సేవా భావంతో జరుగుబాటు లేదు అంటే ఈ రోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా ఆ రోజు చేసింది నేను. ఒక మనిషి శ్రీకాకుళం వాడు, జరుగుబాటు లేదు, వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు. ఆయనకి జరుగుబాటు సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడి ముందు వచ్చి చెప్పనండి ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా? ఊరికనే ఏదో ఒకటి వేయడం కాదు. సో కొన్ని సేవ చేయబోయి కూడా తప్పులు అవుతున్నాయి, అనవసరంగా బండలు పడుతున్నాయి.